గారు, తిరుమల రెడ్డి గారు, రవీందర్ రెడ్డి గారు, జనార్దన్ నాయుడు గారు, లాయర్ పోతిరెడ్డి గారు ఈ జత యజమానిని శాలువాతో సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
బావా బావా కొంత వెనక్కి వేసుకున్నాను మంచిని. విన్నా అన్న పిలిచి చెప్తాను నేను.
ప్రకాష్ ప్రకాష్ రెడ్డి గారు, ఎగ్జోటికా ఓనర్ ప్రకాష్ రెడ్డి గారు, వారు కూడా ఆ యొక్క సన్మాన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
చెప్పు, పిలిచి చెప్తా. ముందరికి వేసుకోమను, ముందరికి.
రెండు ముందర రాకూడదా?
ఆడ కింద కూర్చోంటారు వాళ్ళు.
Narayanapuram.
వాడు ఎక్కడ లేచిన ఆడ కూర్చున్నారు, కూర్చున్నారు ఆడ.
వాళ్ళని బయటకు పంపిస్తాను కదా, పోలీసు వాళ్ళు పడ్డతారా ఎండకి?
కూర్చో, నువ్వు కూర్చో.
పేరు చెప్పాలా?
రండన్న రైతులు రైతులు శాలువాతో సన్మానించవలసిందిగా ఉమ్మడి మదన్మోహన్ రెడ్డి గారి మిత్ర బృందమైనటువంటి పెద్దిరెడ్డి మదన్మోహన్ రెడ్డి గారు, గోపవరం సుధాస్ రెడ్డి గారు, తిరుమల రెడ్డి గారు, రవీందర్ రెడ్డి గారు, జనార్దన్ నాయుడు గారు, లాయర్ పోతిరెడ్డి గారు.
రెండు ముందర జరుపుతాం.
క్లాస్ కొట్టాలా గట్టిగా? రైతుకు సన్మానం జరుగుతుంది, గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఏది సప్పట్లు రాలే, సంక్రాంతి సప్పట్లు సప్పగా ఉన్నారు. బాగా అవుటర్ సైడ్ అన్నా.
Diwakar reddy Diwakar Reddy. ఏ దీన్ని ఎట్లు పట్టుకునేది?
వేరే వైర్ పెట్టుకుంటే ఎక్కువ టేప్ ఉంది, టేప్తో చుట్టూ పారేయచ్చు.
ఉందా?
కనపడుతుందా?
లేదు, దీన్ని ఎట్లు పట్టుకునేది?
ఎక్కుతుందా దీంట్లో అట్లే
పెట్టిన లైవ్ వస్తుంది, ఎక్కుతుంది, ఇరవై ఎనిమిది ఎక్కింది.
ఇలా సన్నగా ఒక పాయింట్ ఎక్కుతున్నా చాలు.
హలో, ముసలాది నేను ఎక్కేసుకున్నాను.
ముందర నువ్వు ఆ మంచి పోయి వస్తున్నావు
శ్రీ ఆలూరు కోన రంగనాయకుల స్వామి ఆశీస్సులతో జి నాగేశ్వరరెడ్డి గారు, కోమలి గ్రామం,
గొడగా.
ఇదో T V tower
తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా.
T V tower driver ఆ మంచి ఆ మంచి
ఎవరు ఆ మంచి కదా
ముగ్గురున్నారు. నేను
దాంట్లోనే ఉన్నారు.
వరుణ్ కుమార్ హాయ్ అండి.
మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాగేశ్వర రెడ్డి గారు, కోమలి గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. అయ్యా, విచ్చేసినటువంటి విచ్చేసినటువంటి రైతు సోదరులకు విజ్ఞప్తి, హార్స్ రైడింగ్ కు ఒక గ్యాలరీ ఏర్పాటు చేశారు. ఆ గ్యాలరీస్ లో బైకులు అన్ని పెట్టారంట. హార్స్ రైడింగ్ ఏర్పాటు చేసినటువంటి వెహికల్స్ దగ్గర ఏర్పాటు చేసినటువంటి ప్లేస్ లో వెహికల్స్, బైకులు అన్ని అడ్డం ఉన్నాయి. మరికొద్ది సేపట్లో యొక్క హార్స్ రైడింగ్ ప్రారంభమవుతుంది. ఆ యొక్క వాహనాలను అడ్డు తొలగించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్ని హార్స్ రైడింగ్ చేసేదాకా గుర్రం స్వారీ, హార్స్ రైడింగ్ అంటే ఏం కాదు, గుర్రం స్వారీ.
గోవా.
రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగుతున్నటువంటి బండి రామాంజనేయులు గారు సోమలదొడ్డి వారి జత కన్నా పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. జి నాగేశ్వర రెడ్డి గారు, కోమలి గ్రామం, తాడిపత్రి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తొమ్మిదవ జత వారు భోగేశ్వర స్వామి ఆశీస్సులతో అమర్నాథ్ గారు, ఆర్మీ, పామిడి పామిడి మండలం, అనంతపురం జిల్లా కంబైన్ గంగిరెడ్డి భూపాల్ రెడ్డి గారు సోమల్దొడ్డి వారి జత బయలుదేరి రావాలి. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానంలో బండి రామాంజనేయులు గారు సోమల్దొడ్డి వారి జత పన్నెండు రౌండ్లు తిరిగి యాభై ఎనిమిది అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని మూడు వేల ఆరు వందల యాభై ఎనిమిది అడుగుల పదకొండు అంగుళాలు లాగి ఆరవ స్థానంలో ఉన్నాయి. ఆహా! కేక!
తొమ్మిదో జత బయలుదేరి రావాలి. అమర్నాథ్ గారు ఆర్మీ పామిడి, గంగిరెడ్డి భూపాల్ రెడ్డి గారు సోమల్దొడ్డి వారు రావాలి. ఆ తదుపరి పదో జత రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు. కేక
డ్రైవర్ ఆ మంచి డ్రైవర్. నిల్వ
స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆరవ స్థానానికి సమానంగా ఉన్నాయి. వేట మొదలైంది.
గ్రూప్ వీరం బుల్స్ పదో కాడండి.
బసవా బాహుబలి.
చిన్న జత ఫస్ట్ స్థానంలో ఉందండి. మంచి జత వచ్చేసి ఇప్పుడు పదో కాడండి.
అబ్బో, సూర్యకుమార్ యాదవ్ సిక్స్ కొట్టినట్లే డిస్టెన్స్. ఐదవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానానికి పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా.